ఈ మొత్తం ఇంకా రాయి కట్టుబడి కట్టారటండి ఫస్ట్.
ఉమ్.
రాయి కట్టుబడి కట్టి తలుపుల కింద పెట్టి అయితే మిషన్ వచ్చి పడగొట్టేదటండి. మా చిన్నతనంలో మా నాన్నగారు అలా చెప్పిన మాటలండి.
ఉమ్.
అవి పడగొడితే ఆ- ఆ ద్వారాగా అయిపోయిన తర్వాత మా గవర్నమెంట్ వచ్చాక బ్యారేజీకి ప్లానింగ్ గీసింది కూడా కాటన్ దొర గారు.
ఉమ్.
ఈ దేశం వాడు కాదు, కానీ ఈ దేశ ప్రజల కోసం పనిచేసిన మహనీయుడు జనరల్ సర్ ఆర్థర్ కాటన్. ఈయన పీరియడ్ పద్దెనిమిది వందల మూడు టు పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది. కాటన్ దొర అని గోదావరి ప్రజలు అభిమానంగా పిలుచుకుంటారు. ఆంధ్రదేశాన్ని అన్నపూర్ణంగా మార్చిన జలశిల్పి, దూరదృష్టి గల ఇరిగేషన్ ఇంజనీర్, గోదావరి ప్రజల అన్నదాత, విజ్ఞాన ఖని, గోదావరి సీమను సస్యశ్యామలం చేసిన అపర భగీరథుడండి. వృధాగా పోతున్న గోదావరి నీటిని ఒడిసిపట్టి పొలాలకు మళ్లిస్తే లక్షల ఎకరాల సస్యశ్యామలమవుతాయని భావించిన మహనీయుడు కాటన్. తనకున్న పరిమిత వనరులతో ఆ ఆనకట్టను ప్రారంభించాడు. బేసికల్గా చూస్తే ఇతను బ్రిటిష్ సైనికాధికారి, నీటిపారుదల ఇంజనీర్. కాటన్ తన జీవితాన్ని బ్రిటిష్ సామ్రాజ్యంలో నీటిపారుదల కాలువలు కట్టించడానికి ధారపోశాడు. ఆంధ్రప్రదేశ్లో ధవళేశ్వరం ఆనకట్ట నిర్మించి ఎన్నో లక్షల ఎకరాలకు జలాలు అందించేలా కృషి చేశాడు. అందువల్ల పద్దెనిమిది వందల అరవై ఒకటిలో కాటన్ సర్ బిరుదాంకితుడయ్యాడు. పద్దెనిమిదేళ్ల వయసులో భారతదేశానికి వచ్చి మొదటగా మద్రాసులో ఉద్యోగంలో చేరాడు. అప్పటి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఈయనను దక్షిణ ప్రాంతానికి చెరువుల శాఖ ఇంజనీర్గా నియమించింది. భారతదేశంలో జలవనరులను సమర్థవంతంగా వినియోగించడానికి పలు ప్రాజెక్టులు రూపకల్పన చేసిన చేసి నిర్మించాడు. కాటన్ పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో జూలై ఇరవై నాలుగున మరణించడం జరిగింది. కాటన్ కృషి చేసి విజయం సాధించిన ప్రాజెక్టులలో గోదావరి నదిపై ధవళేశ్వరం ఆనకట్ట నిర్మాణం మొదటగా చెప్పవచ్చు. అన్ని ప్రాంతాలను కలుపుతూ వ్యవసాయ రంగంలో అధిక దిగుబడులు జిల్లాలుగా గోదావరి జిల్లాలను మార్చివేసింది. కాటన్ పద్దెనిమిది వందల ముప్పై ఆరు ముప్పై ఎనిమిదిలో కొలెరూన్ నదిపై ఆనకట్టను నిర్మించాడు. దాంతో తంజావూరు జిల్లా మద్రాసు రాష్ట్రంలోనే కాక యావత్ భారతదేశంలోనే ధనధాన్య సమృద్ధికి ప్రథమ స్థానం పొందింది. ఆ తర్వాత పద్దెనిమిది వందల నలభై ఏడు యాభై రెండు సంవత్సరంలో గోదావరిపై ధవళేశ్వరం వద్ద ఆనకట్టను పూర్తి చేశాడు. క్షామపీడితమైన గోదావరి డెల్టా సస్యశ్యామలమై కలకల్లాడింది. ఆరు లక్షల ఎకరాల భూమి సాగు కిందకు వచ్చింది. ప్రస్తుతం పది లక్షల ఎకరాలపైనే సాగు అవుతున్నాయి. ఈ మహత్కార్యాన్ని ఆయన కేవలం ఐదేళ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఈయన కృష్ణానదిపై విజయవాడ వద్ద ప్రకాశం Barriage నిర్మాణానికి కృషి చే కృషి చేయడం జరిగింది. అంతేకాక బెంగాల్, ఒరిస్సా, బీహార్ మొదలగు ప్రాంతాలకు నీటిపారుదల అభివృద్ధికి కృషి కృషి చాలా అభినందనీయం. తెలుగువారే కాదు, తమిళం, ఒరియా, బెంగాలీలు, బీహార్లే కాక మొత్తం భారతీయులే ఆయనకు శాశ్వత రుణగ్రస్తులుగా ఆయన మలుచుకున్నాడు. పద్దెనిమిది వందల అరవైలో కాటన్ రిటైర్ అయ్యి ఇంగ్లాండ్ వెళ్ళిపోయాడు. ఆయన మొదటి నుంచి ఒక వాదన చేస్తూ వచ్చాడు. అదేమంటే భారతదేశానికి రైల్వేల కంటే కూడా కాలువల వలన ఎక్కువ ఉపయోగం ఉండే ఉందని చెబుతూ ఉండేవాడు. ఇండియాలో కాటన్ని కాటన్ చేసిన పని దండగాని సత్ఫలితాలు ఇవ్వలేదని ఇంగ్లాండ్లో కామన్స్ సభలో చర్చ జరగ జరగటం కూడా జరిగింది. కాటన్ పనులపై పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో జార్జ్ హేమిల్టన్ అధ్యక్షతన చర్చ జరిగింది. ఈ చర్చల్లో కాటన్ తెలివి ప్రదర్శించి ధైర్యంగా సమాధానం చెప్పి ఇంజనీర్, అద్భుతమైన ఇంజనీర్ అనిపించుకున్నాడు. కాటన్ ముందు చూపుతో చేసిన కృషి వలన గోదావరి వాసులకు బంగారు పంటలనిచ్చిన వ్యక్తిగా చరిత్రకెక్కాడు. గోదావరి జిల్లా అసోసియేషన్ వారు కాటన్కు గోదావరి డెల్టా పితామహుడని నామకరణం చేశారు. ఆయన పేరిట టౌన్ హాల్ నిర్మించి తమ కృతజ్ఞతలు చాటుకున్నారు. ఆయన జ్ఞాపకాలు గుర్తుగా ఉభయ గోదావరి జిల్లాలో చాలా గ్రామాల్లో గుర్రం మీద స్వారీ చేస్తున్న కాటన్ దొర విగ్రహాలు కనపడుతుంటాయి. తమ పాలిట దుఃఖదాయనిగా ఉన్న గోదావరిని ప్రాణహితగా మార్చిన అపర భగీరథుడిగా ఈ రెండు జిల్లాలు ప్రజలు గుండెల్లో నిలిచిపోయారు. ఈయన చేసిన కృషి, సేవలు గుర్తింపుగా, కాటన్ దొర గుర్తింపుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆయన పేర ఒక మ్యూజియంను కూడా ఏర్పాటు చేసింది. ఇది ధవళేశ్వరం ఆనకట్టకు దగ్గరగా ఉంది. రెండు అంతస్తుల భవనం ఇది. మ్యూజియంలో నూట నూట అరవై సంవత్సరాల నాటి పురాతన యంత్రాలు, స్టీమ్ బాయిలర్లు, కంప్రెసర్లు, యంత్రాలు, యంత్ర పరికరాలు మొదలగునవన్నీ ఉంచారు. మ్యూజియంలో నిర్మాణానికి సంబంధించినవి చిత్రాలతో కూడిన జ్ఞాపికలు భద్రపరిచారు. ఇప్పటికీ దేశ విదేశాల నుంచి వచ్చి ఈ మ్యూజియంను సందర్శిస్తుంటారు.
ఇదండి కాటన్ గురించి చెప్పుకోవాలంటే చాలా ఉంది. అసలు ఎక్కడి నుంచో వచ్చి, ఇంగ్లాండ్ నుంచి వచ్చి ఇక్కడ మరి నీరు వేస్ట్ అవుతుంది, ఇది ఈ ఈ నీరంతా కూడా మరి సస్యశ్యామలం చేయాలి, పంటలు పండించాలి, మరి ఆ పంటలంతా కూడా అధిక దిగుబడులు సాధించాలి, అనేక మందికి ప్రయోజనం చేయాలి అనే స్వార్థం లేకుండా పనిచేసిన మహనీయుడు, అపర భగీరథుడు, మహనీయుడని చెప్పొచ్చండి. ఈయనకి ఎంతైనా మరి గోదావరి ప్రజలు అలాగే భారతదేశ ప్రజలు రుణపడి ఉన్నారనే చెప్పాలి. మీకు నచ్చితే prachun Media సబ్స్క్రైబ్ చేయండి. Thank you.